Hello friends, welcome back to our channel. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బొలెరో నియో ప్లస్ను మహీంద్రా ఇండియా భారత్లో ఆవిష్కరించింది. బొలెరో బ్రాండ్ మా వినియోగదారుల విశ్వసనీయతకు మారు పేరుగా స్థిరపడింది. ఈ దృఢమైన ఎస్యూవీ కస్టమర్ల అంచనాలను నిరంతరం అధిగమిస్తూ వచ్చింది. బొలెరో నియో ప్లస్ను ప్రవేశపెట్టడం ద్వారా వారి బొలెరో ఎంపిక అవకాశాలు మరింత పెరిగాయని మహీంద్రా ప్రకటించింది. ఈ కారులో అదనపు క్యాబిన్ స్పేస్ అవసరమైన కస్టమర్ల కోసం మహీంద్రా బొలెరో నియో ప్లస్ను ప్రవేశపెట్టింది. దీని ధర పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఈ వేరియంట్ తొమ్మిది సీట్ల కాన్ఫిగరేషన్ను కలిగి ఉంది. ఇది వ్యక్తిగత అవసరాలకు, వాణిజ్య అవసరాలకు ఉపయోగపడుతోంది. బొలెరోలోని స్టాండర్డ్ డిజైన్ కొనసాగిస్తూనే మరింత అప్డేటెడ్గా బొలెరో నియో ప్లస్ వస్తోంది. స్టాండర్డ్ బొలెరో కన్నా ఇది కొంత పొడవు ఎక్కువగా ఉంటుంది. బంపర్లు, టైల్ లైట్స్ డిజైన్ను స్వల్పంగా మార్చారు. వీటి వల్ల ఇది స్టాండర్డ్ బొలెరో నియో కన్నా కాస్త వేరుగా ఉంటుంది. ఇందులో ప్రత్యేకమైన ఫైవ్ స్పోక్ డిజైన్తో కూడిన అద్భుతమైన క్రోమ్ స్లాటెడ్ గ్రిల్, పదహారు ఇంచెస్ అలాయ్ వీల్స్ ఈ ఎస్యూవీ ఆకర్షణను మరింత పెంచేశాయి. ఈ బొలెరో నియో ప్లస్ ఇంటీరియర్ విషయానికి వస్తే, ఇందులో డ్యూయల్ టోన్ క్యాబిన్ థీమ్కు అనుగుణంగా గోధుమ రంగు యాక్సెంట్స్తో ఆల్ బ్లాక్ డాష్ బోర్డ్ ఉంది. Fabric beige seat up fabric beige seat upholstery మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. డోర్ హ్యాండిల్స్, ఏసీ వెంట్లపై సిల్వర్ లైనింగ్తో ఈ ఎస్యూవీ మరింత అధునాతనంగా కనిపిస్తోంది. ఇందులో two plus three plus four సీట్ల లేఅవుట్, రెండో వరుస వెనుక జంప్ సీట్లతో సహా ఇది ప్రయాణికులకు, సరుకు రవాణాకు అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది. బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన తొమ్మిది inches touch screen infotainment system, six speaker sound system ఉన్నాయి. Steering mounted controls, adjustable driver seat, power windows, charging పోర్టులు కూడా ఉన్నాయి. ఈ ఎస్యూవీలో ఈబీడీ, రివర్స్ పార్కింగ్ సెన్సార్లు, డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, electronic stability control, ISOFIX child seat మౌంట్లతో కూడిన ఏబిఎస్ ఉంది. ఇందులోని two point two litre diesel engine one twenty P S, two eighty N M టార్క్ను produce చేస్తుంది. మహీంద్రా తన కొత్త కమర్షియల్ వాహనాన్ని మార్కెట్లో విడుదల చేసింది. ఎల్సీవీ సెగ్మెంట్లో త్రీ పాయింట్ ఫైవ్ టన్నుల లోపు తేలికపాటి మహీంద్రా వీరో కమర్షియల్ వాహనాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఈ వీరో లైట్ కమర్షియల్ వాహనాన్ని కంపెనీ మూడు వేరియంట్లలో లాంచ్ చేసింది. కంపెనీ మహీంద్రా వీరోను డీజిల్, సిఎన్జి ఆప్షన్స్లో విడుదల చేసింది. ఇది యాభై తొమ్మిది పాయింట్ ఏడు K W power, two ten N M torque ఉత్పత్తి చేసే one point five litre M D I diesel engine ద్వారా శక్తిని పొందుతోంది. సిఎన్జితో లభించే ఈ engine sixty seven point two K W శక్తిని, టూ టెన్ ఎన్ఎం టార్క్ను జనరేట్ చేస్తుంది. మహీంద్రా వీరో ఎల్సివి ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. వి టూ సిబిసి ఎక్సెల్ వేరియంట్ను ఈ ధర వద్ద కొనుగోలు చేయొచ్చు. అలాగే V six S D X L variant ధర తొమ్మిది పాయింట్ ఐదు ఆరు లక్షలుగా మార్కెట్లో అందుబాటులో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.